This is a family of Jagan Mohan Reddy. Emotional scenes, uh, they know that.
మీ ఆటలు ఇక్కడ సాగవు. ఘోరం తీస్తాం తప్ప వదిలిపెట్టే సమస్య లేదు.
నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సభాముఖంగా ఒక ఛాలెంజ్ చేస్తున్న ఒక ఛాలెంజ్ ఇది. దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు మగాడివైతే, రాయలసీమ రక్తం నీలో ఉంటే.
ఏంట్రా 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 రే బాగా చేస్తున్నా.
ఈయన మాట్లాడే ధైర్యం లేదా అధ్యక్ష? ఈయనకి దమ్ము ధైర్యం ఉంటే రమ్మని మనల్ని.
లోన కూడా ఎంటర్ కానీయకుండా రెండు గంటల నుంచి ఇక్కడ రన్వే మీద కూర్చోబెట్టారు. ఇంతకన్నా ఘోరంగా నా రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఇదే నిదర్శనం. ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు నాకు చంద్రబాబు నాయుడు. దానికన్నా ఇదే నిదర్శనం.
ప్యాసింజర్ అయినా
Passenger. He is a passenger.
పాటు వచ్చాడు.
He is a passenger. He is a passenger. He is a passenger. He is a passenger. How can you, how can you take the passenger? You have no demand. You have no right to take the passenger.
ఎవరిని మర్చిపోను, నేను చెప్తున్నాను. రెండే రెండు సంవత్సరాలు రెండే రెండు సంవత్సరాలు నేను చెప్తున్నాను, ఎవరిని మర్చిపోను.
YS Jaganmohan Reddy అనే నేను.
మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే అచ్చెన్నాయుడును పోలీసులు అరెస్ట్ చేశారు. శ్రీకాకుళం జిల్లా టెక్కలిలో ఆయన్ని అరెస్ట్ చేసి విజయవాడకు తరలించారు. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఈఎస్ఐ కుంభకోణంలో ఆయన ప్రధాన ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. మందుల కొనుగోలులో తొమ్మిది వందల కోట్లకు పైగా భారీ అక్రమాలు జరిగినట్టు విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ ఇటీవల ఓ నివేదికను విడుదల చేసింది. ఈ కేసులో
మంత్రి మాజీ ఎమ్మెల్యే టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డిని పోలీసులు అరెస్ట్ చేశారు. హైదరాబాద్ లోని నివాసంలో ఆయనతో పాటు కుమారుడు జేసీ అస్మిత్ రెడ్డిని అనంతపురం పోలీసులు ఈ ఉదయం అదుపులోకి తీసుకున్నారు. అరెస్ట్ అనంతరం వీరిని హైదరాబాద్ నుంచి అనంతపురం తరలిస్తున్నారు. బిఎస్ త్రీ వాహనాలను బిఎస్ ఫోర్ గా రిజిస్ట్రేషన్ చేసి అమ్మకాలు సాగించినట్లు తేలడంతో వీరిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు.
ఈ కేసు.